Praise the Lord. ఈ మరొక ఉదయ దినాన్ని, ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన దినంలో మనం ప్రవేశించాము. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి దేవుడు ఈ ఉదయకాలంలో వాక్యం ధ్యానించుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి, ప్రార్థనలు చేసుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ ప్రార్థనలలో, వాక్య ధ్యానంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వార్త ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనము. ఇది ఒక గొప్ప వాగ్దానము. అయితే ప్రతి వాగ్దానమునకు ముందు ఒక కండిషన్ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మనము ఏదైనా ఒక వాగ్దానము తీసుకున్నాము అంటే ఆ వాగ్దానానికి ముందు ఒక కండిషన్ ఉంటుంది. దేవుడు మనకు ఒక నిబంధన, మనతో ఒక నిబంధన చేస్తాడు. ఆ నిబంధన తర్వాతనే వాగ్దానం ఉంటుంది. నువ్వు ఇలా జీవిస్తే, నువ్వు ఇలా నా కట్టడలను అనుసరిస్తే, నా ఆజ్ఞలను గైకొంటే, నా ఆజ్ఞలను పాటిస్తే, నా వాక్యమును మీరు ఆచరిస్తే, అనుసరిస్తే అప్పుడు ఇలాంటి వాగ్దానం నీకుంటుంది అని దేవుడు ప్రతి వాగ్దానానికి ముందు ఒక నిబంధన ఉంటుంది. అందుకే మనము ఏదైనా వాగ్దానము మరి అట్లా ఊరికే అలాగా తీసుకోకూడదు. ఆ వాగ్దానానికి ముందు వెనక తప్పకుండా చదవాలి. ఏ కాంటెక్స్ట్లో అది ఇవ్వబడింది, ఏ కండిషన్స్ ఉన్నాయి, వాటిని మనం చేస్తున్నామా లేదా. మనం ఏమీ చేయకుండా, ఏ పని చేయకుండా అలాగా జస్ట్ లైక్ that మనకు వాగ్దానము పని చేయదు. ఎందుకంటే నువ్వు తలగానే ఉంటావు కానీ తోకగా ఉండవు అని ఒక వాగ్దానం ఉన్నది. అయితే ఆ వాగ్దానానికి ముందుగా మనం చదివితే ఆయన ఇచ్చినటువంటి అనేకమైన కట్టడలు ఉన్నాయి. వాటిని మనం గైకొంటేనే అది సాధ్యమవుతుంది. ద్వితీయోపదేశ కాండము మనము చదివినప్పుడు అక్కడ మనకు అనేకమైన వాగ్దానాలు కనిపిస్తాయి. అదేవిధంగా అనేకమైన కట్టడలు, అనేకమైన నిబంధనలు ఆయన ఇచ్చాడు. మరి 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
అని చెప్తూ ఉన్నాడు. అంటే మనము దేవుని యొక్క కట్టడలు అనుసరించడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ద్వితీయోపదేశకాండం అంతా చదవండి. ఆ గ్రంథం అంతట్లో కూడా దేవుడు మనము ఎలాగ జీవించాలి, ఎలాగ మనము ఆజ్ఞలను పాటించాలి, ఆ పాటించడం ఎంత ప్రాముఖ్యమైన విషయం, అలా పాటిస్తే మనకొచ్చే ఆశీర్వాదాలు, మనకొచ్చే దీవెనలు, మనకొచ్చే వాగ్దానాలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. కనుక మనము ప్రతిసారి కూడా ఒక వాగ్దానం చదివినప్పుడు తప్పకుండా మనము దాని ముందు ఉన్నటువంటి ఆ నిబంధనను కూడా చదువుదాం, ముందు కానీ వెనుక కానీ. అయితే ఈ కీర్తన గ్రంథంలో ఈ కీర్తన దావీదు రాస్తున్నటువంటి కీర్తన. ఈ దావీదు రాస్తున్నటువంటి ఈ కీర్తనలో అతడు చాలా కష్టపడుతూ ఉన్నాడు, చాలా బాధపడుతూ ఉన్నాడు. అతడంట ఎంత చింతాక్రాంతుడై ఉన్నాడు, విశ్రాంతి లేక మూలుగుతున్నాడంట. అసలు తనను హింసిస్తున్నటువంటి వాళ్ళని బట్టి అతడు ఎంతగానో వేదన పడుతూ ఉన్నాడు. అతనికి ఎంత బాధగా, ఎంత భయంగా ఉందంటే మరణ భయం వచ్చేసిందంట. అంటే తనను చంపేస్తారేమో, తనను ఏం చేస్తారో, ఎందుకంటే ఆ భయంకరంగా శత్రువులు వెంటాడుతూ ఉన్నారు. మరి తనని ఏం చేస్తారో, ఎప్పుడేం చేస్తారో అని భయము, ఒక మరణ భయము అతనిలో కలిగినప్పుడు అతనికి వణుకు పుడుతుందంట. అతను అనుకున్నాడంట, నేను ఊరికే ఒక గువ్వలాగా ఎక్కడికైనా ఎగిరిపోతే బాగుండు కదా, నాకు రెక్కలుంటే ఎంత బాగుండు గువ్వలాగా, మరి నేను ఎక్కడికైనా ఎగిరిపోయి నెమ్మదిగా ఉందును కదా అని అనుకుంటున్నాడు. అంటే అతడు ఎలాంటి పరిస్థితి ఉన్నాడంటే పెనుగాలి, సుడిగాలి ఉంది అక్కడ, ఆ పరిస్థితిలో ఉన్నాడు. దాని నుంచి తప్పించుకొని నేను వెళ్ళిపోదును కదా, నేను ఒక గువ్వలాగా ఉండి ఉంటే అని అనుకుంటున్నాడు. అయితే ఏది ఏమైనప్పటికీ అతనుకున్నటువంటి ఆ పరిస్థితిని అంతటిని అతడు దేవునికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. అందుకే అతడు, నేను సాయంకాలంన, ఉదయమున, మధ్యాహ్నంన నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. అయితే నేను, అంటే నాకున్న ఈ సమస్యలన్నీ ఉన్నా కూడా అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. నేను సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము నేను మొరపెట్టుకుంటాను. ఆయన నా ప్రార్థనను ఆలకిస్తాడు, ఆయన నాకు సమాధానం కలుగజేస్తాడు, ఆయన నా ప్రాణంను విమోచించి ఉన్నాడు అని చెప్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాడు దావీదు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. అంటే ఇక్కడ మనకున్నటువంటి నిబంధన ఏంటంటే నీతిమంతులుగా ఉండాలి. మనము భారము యెహోవా మీద మోపాలి, నీతిమంతులుగా ఉండాలి. మనము యెహోవా మీద భారం మోపమంటే మనము ఏం చేస్తామంటే చింత యావత్తు దేవుని మీద వేయమంటే వేస్తున్నాము అనుకుంటాం, కానీ మళ్ళీ ఆ చింతనంతా మన నెత్తి మీదనే ఉంటుంది. మరి ఒక స్టోరీ చాలామంది సేవకులు చెప్తూ ఉంటారు కదా.
ఏంటంటే, ఒక వ్యక్తి చాలా పేదవాడు, ఒక అరణ్యంలో కట్టెలు కొట్టుకొని చాలా పెద్ద మోపు కట్టుకొని అతడు కాలినడక నడుస్తూ అలా వస్తూ ఉంటాడు. వస్తూ ఉంటే అతని పక్కకి ఒక పెద్ద ట్రక్కు వచ్చి ఆగుతుంది. ఆ డ్రైవరు దయతలిచి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ నిన్ను దింపుతాను, నువ్వు ట్రక్ ఎక్కి కూర్చోమంటాడు. అయితే అతడు ఏం చేస్తాడంటే ఎక్కుతాడు, కానీ ఆ కట్టెల మోపు మాత్రం దింపడు, అలాగే మోసుకుంటూ కూర్చుంటాడు. అప్పుడు అతడు ఆ డ్రైవర్ అంటాడు, ఎందుకు అలా మోస్తూ కూర్చున్నావు, నేను ఎక్కించుకునేందుకు ఆ మోపు దింపు అని చెప్తే అతడు అంటాడు, అయ్యో అయ్యా, మీరెంతో దయదలిచి నన్ను ఎక్కించుకున్నారు, ఇదే నాకు చాలా గొప్పది, మళ్ళీ నేను ఇంకా నా తల మీద భారాన్ని కూడా నేను ఈ ట్రక్కుకి ఎందుకు ఇవ్వాలి, నేనే మోస్తాను అని అంటాడనమాట. అంటే అతని ఉద్దేశంలో తను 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 తన మోపు తనే మోయాలి, తన చింత తనే మోయాలి, ఎవరైనా మోస్తారంటే అది అవసరం లేదు, అంటే నన్ను మోయడమే కష్టము అన్నట్లుగా అతడు ఫీల్ అవుతున్నాడు. చాలాసార్లు మనం కూడా అలాగే చేస్తాం. మరి అపొస్తలుడైన పేతురు చెప్తున్నాడు, మీ చింత యావత్తు దేవుని పైన వేయండి, ఎందుకంటే ఆయన మీ గురించి చింతిస్తున్నాడు, మీరు చింతించవద్దు అని చెప్తున్నాడు. అయితే దేవుడు మన గురించి చింతిస్తున్నాడు అని మనకు తెలుసు కదా, అందరు క్రైస్తవులకు తెలుసు. అయినా కూడా మనం చాలాసార్లు మన చింతను దేవుని పైన వేయడానికి ఇష్టపడము. మన చింతను మనమే మోస్తూ ఉంటాం, ఎప్పుడూ మోస్తూనే ఉంటాము. ఆ విధంగా చేయడం వల్ల మనం ఏదో దేవునికి మేలు చేస్తున్నామని అనుకుంటున్నామేమో, కానీ కాదు, మనం అలా చేయడం లేదు, మనము అవిధేయత చూపిస్తున్నామన్నమాట. ఆ విధంగా మనము చింత మనం దేవుని పైన వేస్తే మనకేమవుతుందంటే ఆయన మనల్ని కదలనీయడు. మనకు అలాంటి మనకు ధైర్యం వస్తుంది, మనకు సమాధానం వస్తుంది. ఆ విషయం మనం తెలియక మనము అలాగా చింతిస్తూనే ఉంటాము. మన పరిధిలో మనం ఏదో చేయాలని కోరుకుంటూ ఉంటాము. చాలాసార్లు అదే చేస్తామన్నమాట. అయితే మరి మనము ఎందుకు అలాగా ఉంటున్నాము అంటే అది విశ్వాస లేమి, అంటే మనం విశ్వసించటం లేదు అంతే కదా. దేవుని పట్ల విశ్వాసము లేదు కనుకనే మనం అలా చింతిస్తూ ఉంటాం. అయితే మనం చింతకు బదులుగా మనం చేయవలసింది ఏంటంటే ప్రార్థన. అదే కదా అపొస్తలుడైన పౌలు గారు కూడా చెప్తున్నారు, మనం ఏం చేయాలంటే ఎలా చేయాలి అనేది కూడా పౌలు గారు చెప్తూ ఉన్నారు. దావీదైతే తన భారాన్నంతటినీ దేవుని పైన వేశాడు, తను అనుభవించాడు, ఆ సమాధానం అనుభవించాడు. అందుకే అతడు ధైర్యంగా చెప్తూ ఉన్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. అంతేకాదు నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు అని. మరి మనకలా చేత కావడం లేదనుకోండి, అయితే మనం ఏం చేయాలి? అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా చేయాలి. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుంచి రాసినటువంటి 4 నుంచి 7వ వచనం వరకు రాయబడినటువంటి మాట ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది కదా మనకు. ఎందుకంటే చింత ఆయన మీద వేయండి అంటే మనకు ఏందో ఒక రకమైన డిస్టర్బెన్స్, అంటే మనసులో అంత చింత అంతా ఆయన మీద వేసేస్తే నేనేం చేయాలి అన్నట్లుగా. అంటే మనకు చింతపడకుండా ఉండడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా కష్టం వచ్చిందంటే చింతపడాల్సిందే. అందరికీ చెప్పుకోవాలా, నాకు ఇదిగో ఇదిగో ఫోన్లు చేసి, అయ్యో నాకు ఇలా సమస్య ఉంది తెలుసా, నాకు ఎంత బాధ అవుతుంది తెలుసా, నాకు చాలా దిగులుగా ఉంది, నాకు చాలా బాధగా ఉంది, ఇదిగో మా హస్బెండ్కి ఇలా అనారోగ్యం ఉంది, లేకపోతే మా అమ్మకి ఇలా అనారోగ్యంగా ఉంది, నా భార్యకి ఇలా అనారోగ్యంగా ఉంది, నా పిల్లలకి ఇలా అనారోగ్యంగా ఉంది, చాలా బాధ అవుతుంది, చాలా దిగులు అవుతుంది అని వాళ్ళతో చెప్తాం. అప్పుడు వాళ్ళు ఒక మాట ఏదో చెప్తారు. అప్పుడు ఓహో అలాగా, సరే సరే ట్రై చేస్తాను అనుకుంటారు. ఇంకొకళ్ళకి ఫోన్ చేస్తారు, ఇంకొకళ్ళకి చెప్తారు, వాళ్ళు ఏదో ఒక సలహా ఇస్తారు. ఈ రకంగా మనము అందరి సలహాలు తీసుకుంటూ ఇది చేస్తామా, ఇది చేద్దామా, ఇలా చేద్దామా, ఇలా చేద్దామా అనుకుంటూనే ఉంటాం. కానీ దేవుని పైన మాత్రం భారం వేయం. అయితే దేవుని పైన భారం వేస్తే దేవుడు మనకు తగినటువంటి సహాయాన్ని పంపిస్తాడు. దేవుడు తగినటువంటి మనకు కావలసినటువంటి విధానాన్ని చూపిస్తాడు, నడుపుదల ఇస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు, ప్రజల్ని ఇస్తాడు మనకు సహాయకులుగా. నీకు దిక్కు అస్సలు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా నీకు వచ్చి సహాయం చేస్తారు. మరి ఎప్పుడైనా అనుభవించారా అలాంటి పరిస్థితి? ఎప్పుడైనా మీరు అలా పూర్తిగా దేవుని పైన ఆధారపడి ఇంకా అలా సైలెంట్గా ఉన్నారా? దేవుని ప్రార్థించడం మాత్రమే మనం చేయాలి, కానీ అందరికీ చెప్పుకోవడం వల్ల సమస్యలు తీరవు. అందరికీ చెప్పుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి వేదనలు తక్కువ అవుతాయని మీరు అనుకుంటే అది చాలా పొరపాటు. అయితే మనం ఎప్పుడైతే మనము మన చింత యావత్తు దేవుని పైన వేసి మనం ప్రార్థన చేయడం ప్రారంభిస్తామో, దేవుడు మన జీవితంలోనికి, ఆయన మన పరిస్థితిలోనికి ఆయన ఇంటర్వ్యూన్ అవుతాడు. మనం ఎప్పుడైతే మనుషుల మీద ఆధారపడుతూ ఉంటామో దేవుడు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వీళ్ళు మనుషుల మీద ఆధారపడ్డారు కదా, వాళ్ళు చేస్తారులే అనుకుని గమ్మున అయిపోతారనమాట. కానీ మనం దేవుని పైన మాత్రమే భారం వేసి, ప్రభా ఇది నా పరిస్థితి, నాకు నువ్వు ఎలాంటి దారి చూపిస్తావు, నాకు సహాయం చేయవా, నాకు దారి చూపవా అని మనము ప్రార్థన చేస్తూ ఉంటే అది ఎలా ప్రార్థన చేయాలంట? మరి పౌలు గారు చెప్పినట్లు దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కృతజ్ఞతాపూర్వకంగా మనం ప్రార్థించాలి. కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయాలి. ఆయనను స్తుతిస్తూ ప్రార్థన చేయాలి. ఆయనకు మన విజ్ఞాపనముల చేత, అంటే మనము మన కొరకు మాత్రమే కాదు, ఇతరుల కొరకు కూడా ప్రార్థనలు చేస్తూ మన సమస్యను కూడా ఆయనకు విన్నవించుకోవాలి. అలా విన్నవించుకోవడం ద్వారా మనకు దేవుడు వెంటనే ఏం చేస్తాడంట ఆయన అంటే, ముందుగా ఆయన సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. కనుక మనం అప్పుడు మన హృదయంలో మనకున్నటువంటి వేదన, మనకున్నటువంటి బాధ, మనకున్నటువంటి ఆందోళన సమస్తం పోతుంది, వెళ్ళిపోతుంది. అదంతా కంప్లీట్గా క్లియర్ అయిపోయి మన హృదయము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానంతో నింపబడుతుంది. అప్పుడు మనకు చింత ఉంటుందా? ఉండదు. మనకు బాధ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే మనం దేవుని మీద ఆధారపడ్డాం. దేవుడు ఏదో ఒకటి చేస్తాడు. చిన్న పిల్లలను చూసారా? చిన్న పిల్లలు వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఇంట్లో అమ్మ దగ్గర ఏమన్నా మరి వండి పెట్టడానికి ఉందో లేదో తెలీదు. కానీ అమ్మ ఏదో ఒక విధంగా నాకు అయితే ఆహారం పెడుతుంది, నా కడుపు నింపుతుంది అని మాత్రమే ఆ బిడ్డకు తెలుసు. కాబట్టి ఆ బిడ్డ ఏ చింత ఉండదు. చిన్న బిడ్డలకి ఏమాత్రం చింత ఉండదు. వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఏదన్నా కావాలంటే ఏడుస్తారు, వాళ్ళు సాధించుకుంటారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా చింతపడరు, వాళ్ళు ఎప్పుడు కూడా దిగులు పడరు, వాళ్ళు ఎప్పుడు కూడా మరి వేదనతో మనలాగా ఉండడం మనం చూడం కదా. మరి అలాంటి చిన్న పిల్లలకు ఉన్నటువంటి విశ్వాసం మనకు ఉండాలని దేవుడు చెప్తాడు. మనము ఎప్పుడు కూడా దేవుని పట్ల విశ్వాసం కలిగి దేవుని పైన పూర్తిగా ఆధారపడి ఉన్నట్లయితే దేవుడు మనకు తగిన సమయంలో ఆయన సహాయం చేస్తాడు అని మరి పేతురు గారు కూడా చెప్తున్నారు. అపొస్తలుడైన పేతురు ఏం చెప్తున్నారంటే, దేవుడు తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి అని చెప్తూ ఉన్నాడు. కనుక మనము ఎప్పుడు చేయవలసిన పని దేవుని పైన పూర్తిగా ఆధారపడడం, ఆయనకు పూర్తిగా మన చింతన అప్పగించడం. మనము ఏమాత్రం కూడా దాని గురించి వరి కాకుండా మనము దేవుని పైన భారం వేసి మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు మనకు ఒక మార్గం దేవుడు చూపిస్తాడు, ఒక సహాయకుణ్ణి దేవుడు చూపిస్తాడు. సహాయకుడు, సహాయకురాలు, సహాయకులు, లేకపోతే ఏ విధంగా అయినా సరే దేవుడు మనకు ఏ విధమైన సహాయం చేయాలనో అది ఆయన చూపిస్తాడు. కనుక మనము ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. మన సమస్య తీరిపోవడానికి మనకు బదులుగా మనకు సహాయకులుగా ఎవరో వస్తారు, వాళ్ళు మనకు సహాయపడతారు, మన పక్షంగా వాళ్ళు పనిచేస్తారు. ఒక్కొక్కసారి వ్యాజ్యం ఆడాల్సి వస్తే మన పక్షంగా వాళ్ళు వ్యాజ్యం ఆడతారు. ఇదంతా ఎవరు చేస్తారంటే దేవుడు చేస్తాడు.
దేవుడు మన పక్షంగా పనిచేస్తాడు. దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు మన పక్షంగా వ్యాజ్యం చేస్తాడు. దేవుడు మన పక్షంగా సమస్తమైన పని కూడా చేస్తాడు. కాబట్టి దేవుని పైన ఆధారపడదాం. నరులను ఆశ్రయించుట వలన ఏ మేలు కలగదు. నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను ఆశ్రయించుట కంటే కూడా యెహోవాను ఆశ్రయించుట మేలు. మనం ఎంత గొప్ప గొప్ప వాళ్ళను ఆశ్రయిస్తే నాకు పని జరుగుతుంది అనుకుంటారు, కానీ కాదు. ఏ ఐశ్వర్యవంతుడు ఏ పని మనకు చేసి పెట్టలేడు. ఏ గొప్ప రాజు కానీ, ఏ గొప్ప కలెక్టర్ కానీ, ఏ గొప్ప సీఎం, పిఎం ఎవరైనా సరే వాళ్ళు ఏదైనా చేస్తారంటే దేవుని ద్వారా చేయవలసిందే. దేవుడు వాళ్లకు ప్రేరణ కలిగిస్తే ఏ పిఎం అయినా చేస్తాడు, సీఎం అయినా చేస్తాడు. లేకపోతే ఎవరైనా సరే ఎంత గొప్ప వ్యక్తి అయినా దేవుని ప్రేరణ ఉంటేనే, దేవుడు వాళ్ళ పట్ల వాళ్ళ మనసులో ఆ దయ పుట్టించి కటాక్షం పుట్టించి చేస్తేనే మన పక్షంగా వాళ్ళు పని చేయగలుగుతారు. కాబట్టి ఇదంతా కూడా దేవుడు చేసేదే. మనము ఎప్పుడు కూడా మనుషుల మీద ఆధారపడొద్దు. కేవలం దేవుని పైన మాత్రమే ఆధారపడదాం. దేవుని పైన మన భారమంతా వేద్దాం. మరి ఈ దావీదు గారు చెప్తున్నట్లు, దావీదు పత్రిక, దావీదు కీర్తనలో 55వ కీర్తనలో చెప్పినట్లు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆయన మనకు ఎప్పుడు కూడా మనల్ని కదలనీయడు. ఒకవేళ విశ్వాసంలో నువ్వేమన్నా పడిపోతున్నావా, don't worry, దేవుని మీద ఆధారపడు. నీ భారం ఆయన మీద మోపు. నీకున్న సమస్యల గురించి బాధపడుతున్నావా, నీ భారము యెహోవా మీద మోపు. నీ కష్టంలో, నీ ఇబ్బందుల్లో, ప్రతి సమయంలో కూడా దేవుని మీద మాత్రమే ఆధారపడు. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా కదలనివ్వడు. స్థిరంగా ఉంటావు. నువ్వు ఒక పర్వతంలాగా స్థిరంగా ఉంటావు. ఏ మాత్రము భయపడవు, ఏ పరిస్థితి కూడా భయపడవు. ఎందుకంటే నీకు ఒక ధైర్యం ఉన్నది. దేవుడు నీ పక్షంగా పనిచేస్తున్నాడనే ధైర్యం ఉంటుంది. కనుక నువ్వు నిబ్బరంగా ఉండగలుగుతావు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. మనందరి ఎడల ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములైనా. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన మా ప్రభా, మా పట్ల నీవు ఎంతగా గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నావు, ఎంత గొప్ప ప్రేమ మా పట్ల చూపుతున్నావు. మా ప్రభా తండ్రి, నీవు మా గురించి చింతిస్తున్నావు, ఎల్లప్పుడూ మా గురించి ఆలోచిస్తున్నావు. ప్రభా, మా పట్ల నీకెంతో శ్రద్ధ కలదు. అవును తండ్రి, ఉదయకాలంలో మేము బయలుదేరుతుండగా, మా పనులకు వెళ్తుండగా తండ్రి, మాకంటే ముందుగా మీరు మా పరిస్థితిని చూసి మా కొరకు సమస్తంను సిద్ధపరిచి ఉంచుతున్నారు. దేవా ప్రభా, మా మార్గంను సరళం చేస్తున్నారు.
దేవా, మేము ఎదుర్కోబోతున్నటువంటి ప్రతి సమస్యను ముందుగానే మీరే సాల్వ్ చేసి పెడుతున్నారు. ఒకవేళ మేము ఎదుర్కోవాల్సి వస్తే మాకు కావాల్సిన జ్ఞానం ఇస్తున్నారు, మాకు కావాల్సిన స్కిల్స్ ఇస్తున్నారు, మాకు కావాల్సిన ప్రతి విధమైనటువంటి ఆలోచనను మాకు తెలియజేస్తున్నారు. మా తండ్రి, ఇదిగో మేము వెళ్తున్నటువంటి మార్గం ఒకవేళ మాకు తెలియందైతే ఇదిగో ఇదే మార్గము, ఇందులోనే వెళ్ళుము అని ఒక స్వరాన్ని వినిపింపజేస్తున్నాం. ప్రభా, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభా, మా దేవా దయామేడ, నీకే వందనములు, నీకే స్తోత్రములు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు. మా తండ్రి, మా పట్ల నీకున్నటువంటి గొప్ప ప్రేమను బట్టి నాయన నీకు వందనములు. ఇంత ప్రేమ కలిగి ఉన్నావు గనుకనే ప్రభా మమ్ములను కూడా రక్షించావు. తండ్రి, మా పాపముల నుంచి మాకు విడుదలనిచ్చావు, మాకు రక్షణనిచ్చావు. తండ్రి, మేము తండ్రి నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి మీరు కృప చూపిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, నీ యొక్క రక్షణ కార్యమును బట్టి నాయన నీకు వందనాలు. ప్రభా, సిలువ పైన నీవు చేసిన త్యాగమును బట్టి నీకు వందనములు. మా తండ్రి, నీ అమూల్యమైన రక్తంలో మా పాపములు కడిగివేసి మాకు రక్షణను సిద్ధపరిచినందుకు నీకు వందనములు. ప్రభా, మరి ఆ రక్షణలో మేము స్థిరపడి బలపడి కొనసాగునట్లుగా తండ్రి నీ రక్షణ వార్తను అందరికీ చెప్పునట్లుగా మాకు కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ప్రభా నాయన, ఈ లోకంలో మా జీవితం ఎంతకాలమో కానీ ఆ జీవిత కాలంలో తండ్రి మేము నీ కొరకు పనిచేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చిన కృపావార్తను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మాకు తోడైనండి, మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినము మా పనులలో మేము వెళ్తుండగా తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా నిన్ను ఘనపరిచే విధంగా మరి నీకు కీర్తి కలుగునట్లుగా మా జీవితం ఉండడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండునట్లుగా కృప చూపించండి. మా నోటిని, మా యొక్క ఆలోచనలను అన్నింటినీ కూడా నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అనవసరమైన మాటలు మాట్లాడకుండా మమ్మల్ని కంట్రోల్ చేయండి. దేవా ప్రభా, నీకు వందనములు తండ్రి. ఈ లోకంలో జీవించడం చాలా కష్టంగా ఉన్నది ప్రభా. ముఖ్యంగా నీతిమంతులుగా ఉన్నవాళ్ళు ప్రభా ఈ లోకంలో జీవించడం అంటే ఎంత కష్టతరమైన పరిస్థితో మీరు ఎరుగుదురు. అయితే మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. అవును, లోకంలో శ్రమ కలుగును, అయితే మీరు లోకంను జయించిన దేవుడు, మీరు మాలో ఉన్నారు. అవును, ఈ లోకంలో ఉన్నవానికంటే మాలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు. మా సమస్యలన్నీ కూడా చాలా చిన్నవి ప్రభా. నీవు ఎంత గొప్ప దేవుడవు, నీ ముందు మా సమస్యలన్నీ కూడా చాలా చిన్నవి.
అలాంటి సమస్యలను తీర్చలేవు అనుకొని మేము చింతిస్తున్నట్లయితే తండ్రి మా తప్పును క్షమించండి. అవును ప్రభా, మా పరిస్థితులు ఎంత మాకు భయంకరంగా అనిపిస్తాయి, మాకు కష్టతరంగా అనిపిస్తాయి, మాకు చాలా మాకు తీరనివిగా అనిపిస్తాయి, మా ఈ తీరవేమో అనిపిస్తాయి. కానీ ప్రభా మీరైతే ప్రభా మీ చేతిలో ఉన్నది సమస్తం ఉన్నది. మా ప్రభా మీరు నిమిషంలో ఒకే ఒక సెకండ్లో సమస్తం తీసివేయగలరు. అయితే మీరు మా పట్ల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నారో ఆ విధంగా జరుగుతుంది కనుక మేము నీ పైన మాత్రమే ఆధారపడి నీకు మాత్రమే, నీ పైన మాత్రమే మా భారములు మోపి ప్రశాంతంగా ఉండడానికి, సమాధానంతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన విద్యార్థులను దీవించండి. వారికి ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి నీ కొందరు ఇంతవరకు వాళ్ళు రాసిన పరీక్షలన్నింటిలో కూడా చక్కగా మీరు మంచి చక్కగా రాసి ఉన్నారని నమ్ముతున్నాం ప్రభా. మంచి విజయం ఇస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అందరూ కూడా రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తుండగా నాయన తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత ప్రతి ఒక్కరికి దయచేసి ఉన్నతమైనటువంటి స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి మంచి జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి విజయం అనుగ్రహించండి. ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి. మా ప్రభా నాయన మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి ఆ ప్రయత్నాలన్నీ సఫలం చేయండి నాయన. మా ప్రభా వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నాయన మరి కష్టంలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, మరి ఎంతో భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. మా ప్రభా దినములు గడిచేది కూడా చాలా కష్టం. దిన దినమునైనా కష్టతరంగా ఉంటుండగా నాయన అలాంటి బిడ్డలను మీరే మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. కృప చూపించి నాయన వారికి ఉన్నటువంటి సమస్యలను తీర్చివేసి మంచి మార్గంను వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి వివాహ ప్రయత్నం సఫలం చేయండి ప్రభా. దిగులు పడుతున్నటువంటి వాళ్ళను లేవనెత్తండి, కృంగకుండా వాళ్ళను కాపాడండి నాయన. నీ యొక్క ధైర్యంను వారిలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తము తగిన కాలంలో మీరు చేస్తారన్న విశ్వాసం వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. సంతానం కొరకు కూడా ఎంతోమంది నాయన ఎదురు చూస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. వారి ప్రార్థనలు ఆలకించి తప్పకుండా చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నాయన కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా విడిపోయే స్థితికి రాకుండా కాపాడు తండ్రి. మా ప్రభా ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మరి తండ్రి చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచు నాయన, స్వస్థపరిచే దేవుడు మీరే ప్రభా. ఎంతోమంది నాయన పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్ వల్ల బాధపడుతున్నటువంటి వారు అనేకులు. మా తండ్రి దేవా, వారిని దయ ఉంచి కనికరించి కాపాడి స్వస్థపరచు. అనేకమైన కొత్త రకాల వైరల్ ఫీవర్స్తో, వైరల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న వారిని దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. కాలుష్యంతో నిండి ఉన్నటువంటి ఈ లోకాన్ని ప్రభా సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభానైనా మీరు అద్భుతములు చేయ దేవుడు. మనుషులలోనైనా మార్పును అనుగ్రహించండి, వారి ఆలోచన విధానంలో మార్పును అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ తమ వాతావరణాన్ని, తమ పర్యావరణాన్ని సంరక్షించుకునేటట్లుగా వారు చేయవలసిన పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభానైనా మరి తండ్రి ఎంతోమందినైనా వృద్ధులు, చిన్నారులు తండ్రి భయంకరమైన ఈ ఇన్ఫెక్షన్స్కు గురవుతుంటుండగా వారిని అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా మీరు సమస్తం చేయగలరు, స్వస్థపరచు దేవుడు తండ్రి. ప్రభా కృప చూపించినారా ఈ కాలుష్యానికి గురి కాకుండా ప్రతి ఒక్కరిని మీరు కాపుదలుగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. యేసు నామంలో ప్రతి ఒక్కరికి నాయన రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఆ యొక్క పొల్యూషన్ నుంచి రక్షణ దయచేయండి మా ప్రభా. ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షణ దయచేయండి ప్రభానైనా. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయినా, వైరల్ ఇన్ఫెక్షన్స్ అయినా ఏవైనా సరేనైనా వాటి నుంచి నాయన మీరే రక్షణ కల్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన మరి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడేవారు నాయన ప్రభా, మరి కిడ్నీ వ్యాధులతో బాధపడేవారు ప్రతి ఒక్కరిని కూడా దయచేసి మరి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి నాయన స్వస్థత అనుగ్రహించు నాయన. ఎంతమంది అయితే హార్ట్ Problems బాధపడుతున్నారో వారికి స్వస్థత కలుగజేయం తండ్రి. ప్రభా నాయన సర్జరీలు గుండా వెళ్ళవలసిన వారిని సిద్ధపరచండి ప్రభా నాయన. తప్పకుండా ఆ సర్జరీస్ అన్నీ కూడా జయప్రదంగా జరుగునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి, నెమ్మదిని దయచేయండి మా ప్రభా. మీరు మార్గం చూపిస్తారు కనుక ప్రతి ఒక్కరూ తమ భారంను దేవుని నీ పైన మోపి వారు సంతోషంగా నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మార్గం చూపేదేవా నీకు వందనములు మా తండ్రి. ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రభా, మరి అనేకమైన ఇతర ఇబ్బందులు, ఆఫీసులలో తండ్రి అవమానకరమైన పరిస్థితులు, మరి డిప్రెషన్లో ఉన్నటువంటి వారు, అప్రెషన్లో ఉన్నటువంటి వారు, అన్ని రకాల సమస్యల నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి సమస్యలు మీరు ఎరుగుదురు. ఆ సమస్యల్లో వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దయ ఉంచి కాపాడి వారికి కావాల్సినటువంటి నెమ్మదిని దయచేసి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా, మరి వృద్ధులను, చిన్నారులను, అనాథలను, దిక్కులేని వారిని ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ సీజన్లో ఎండలు ఎక్కువగా ఉంటుండగా ఎండ దెబ్బ తగలకుండా ప్రతి ఒక్కరిని కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, యెరూషలేమును దీవించి వారి నగరుల్లో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. సమస్తం నీ కంట్రోల్లో ఉన్నది కాబట్టి మేము నెమ్మదిగా ఉన్నాం తండ్రి. నీకే వందనములు. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరు నేను తెలుసుకోవాలి ప్రభా. నీ యొక్క గొప్పతనాన్ని, సిలువ విలువను తెలుసుకొని తండ్రి నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబం నాయన నీ కుటుంబంగా మరి కొనియాడబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను, చిన్న బిడ్డలందరూ కూడా నీ బిడ్డలుగా నీ మార్గంలో పెరుగునట్లుగా సహాయం చేయండి. వారందరూ కూడా నీ దయందును మనుషులైన వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి నాయన, మరి ఎవరైతే ఏ సమస్యలు ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించి వారికి విడుదలనిచ్చి సమస్తమైనటువంటి జ్ఞానంను మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం ప్రతి ఒక్కరిపైన కుమ్మరించబడును గాక. మా తండ్రి దేవ, నీ యొక్క సన్నిధి కాంతి వారితో ఉండును గాక. దేవా, నీకే వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.